ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
ఈ జీవితం శివని ధ్యానంలో సాగితే మహాభాగ్యం. ఈ జీవితం శివని ధ్యానంలో సాగితే మహాభాగ్యం. సాగేలా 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 సాగేలా. వరమేయవయా పరమేశ్వరా, వరమేయవయా పరమేశ్వరా. ఈ జీవితం శివని సన్నిధిలో సాగితే మహాభాగ్యం.
నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు ఆజ్యాభిషేకమయ్యా అయ్యప్ప. శాస్తా సన్నిధిలో అభిషేకం ధర్మ.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం.
మేఘం చినుకుగా మారి పంపా నదిలో నీరుగా మారి అభిషేకం చేస్తామంది అయ్యప్ప, నీకు కలశాభిషేకమయ్యా అయ్యప్ప.
స్వామి నీవే నా ప్రాణం, హరిహరాత్మజ ఆత్మరూప దీన జనపాల, హరిహరాత్మజ ఆత్మరూప దీన జనపాల.
అభిషేక ప్రియనే.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప. మన జనగామ పట్టణం బాణాపురం శ్రీధర్మశాస్త్ర వారి యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరం నిర్వర్తించినట్టుగానే ఈ సంవత్సరం కూడా స్వామివారి యొక్క మండల పూజా మహోత్సవం ఎంతో అంగరంగ మహావైభవముగా ఆనంద మంగళదాయకంగా కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇట్టి బృహత్తరమైనటువంటి కార్యక్రమము దేవాలయ చైర్మన్ గారైనటువంటి రామిని శ్రీనివాసులు గారి యొక్క పర్యవేక్షణలో మన కొల్లూరు ఆనందం స్వామివారు యజమానత్వంలో అయ్యప్ప స్వామి వారి యొక్క దివ్య మండల పూజా మహోత్సవం నిర్వర్తించడం జరుగుతుంది. ఈ యొక్క మండల పూజా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రాతకాలంలో శ్రీ మహాగణాధిపతి స్వామివారి యొక్క హోమము, స్వామివారికి అష్టోత్తర కలశాభిషేకము, అష్టాదశ విశేష అభిషేకములు నిర్వర్తించడం జరిగింది. తదనంతరం స్వామివారికి మధ్యాహ్న సమయంలో విశేష అలంకరణ, స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమంలో మహానివేదన, మంగళ నీరాజనము, మహామంత్రపుష్పం కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషములకి స్వామివారి యొక్క పడిపూజ మహోత్సవం, పది గంటల ఐదు నిమిషములకి పడిహారతి, తదనంతరం అయ్యప్ప స్వాములందరికీ అల్పాహార ప్రసాద వితరణ ఉంటుంది. స్వామియే శరణమయ్యప్ప. బాణాపుర శ్రీధర్మశాస్త్ర వారు కొలిచిన వారికి కొంగు బంగారు దైవం, పిలిచిన వెంటనే పలికే అటువంటి దైవం, తలచిన వెంటనే తరలి వచ్చే అటువంటి దైవం శ్రీ బాణాపుర శ్రీధర్మశాస్త్ర వారు. స్వామివారిని నమ్మి కొలిచి ఆరాధించి పూజించినటువంటి ప్రతి భక్తుడు స్వామివారి యొక్క అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణములకు పాత్రులై ఆయురారోగ్యాదులతో, అష్టైశ్వర్యాదులతో, భోగభాగ్యాదులతో విలసిల్లుతూ ఉన్నారు. తదనంతరం భక్తులు ఎంతో విశేషంగా ప్రతి సంవత్సరం కూడా విశేషంగా ఇంకా ఇంకా భక్తులు పెరుగుతూ ఈ యొక్క దేవాలయం వ్యవహారికంగా, ఆర్థికంగా అనేక రకాలుగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉన్నది. స్వామియే
శరణమయ్యప్ప.